Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. మరి ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగిన దుర్ఘటన గురించి కూడా మనం ఎన్నో రకాలుగా ఎన్నో యాంగిల్లో కూడా మాట్లాడుకున్నాం. కానీ లేటెస్ట్ అప్డేట్స్ విషయానికి వస్తే మాత్రం సుప్రీంకోర్టు సుమోటోగా ఈ కేసుని స్వీకరించిన తర్వాత చాలా ప్రాధాన్యత అనేది కూడా సంతరించుకుంది. మరి లేటెస్ట్ అప్డేట్స్ గురించి మనతో మాట్లాడడానికి priya chowdary గారు మనతో పాటు ఉన్నారు. మరి ఆ లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, ఎంతవరకు వచ్చింది అనేది ఆవిడ అడిగి తెలుసుకుందాం. Hi ma'am. మరి లేటెస్ట్ అప్డేట్స్ ఈ విషయంలో ఏం జరుగుతుంది? మరి సుమోటోగా స్వీకరించింది మరియు సుప్రీంకోర్టు స్వీకరించిన తర్వాత ఆ హీరింగ్ అనేది కూడా ఈరోజు మార్నింగ్ అనేది కూడా మనం చూసాము. మరి ఆ లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, ఆ బెంగాల్ ప్రభుత్వానికి మరి చంద్రచూడ్ గారు విసిరిన సవాళ్ళు కానీ ఆ ప్రశ్నల వర్షం ఏంటో మీరు చెప్తే ఇంకా బాగుంటుంది.
నేను కూడా యాక్చువల్గా ఏ ఇష్యూ ఒకటి ఇలాంటి ఇప్పుడు సంఘటన జరిగినప్పుడు నేను ఒకటేసారి స్పందిస్తాను, నేను మళ్ళీ మళ్ళీ మాట్లాడను. కానీ దీని మీద మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఆడపిల్లల యొక్క దుస్థితి ఇవాళ బయట మనం చదువుల కోసమని పంపిస్తే ఎంత దయనీయంగా ఉందో ప్రతి ఒక్క పేరెంట్ తెలుసుకోవాలి. ఓకే, ఇక్కడ బాధ్యతారాహిత్యం ఎవరిది ఉంది చెప్పండి? ఇవాళ ఆ ఆ వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి ఆ మెడికల్ కాలేజ్, ఆ కాలేజ్లో ఎన్నో సంవత్సరాల నుంచి దారుణాలు జరుగుతున్నాయి. ఎంతో కొన్ని వేల మంది స్టూడెంట్స్ దాని నుంచి బయటకు వస్తున్నారు. వచ్చినా కూడా గత పదిహేను థర్డ్ టైం టెన్ ఇయర్స్ నుంచి అక్కడ జరిగేటటువంటి అకృత్యాల్లో ఎంతమంది స్టూడెంట్స్ లోపలికి వెళ్తున్నారు, ఎంతమంది స్టూడెంట్స్ బయటకు వస్తున్నారు. బయటకు వచ్చిన వాళ్ళు నోరు విప్పలేదు, లోపలికి వెళ్తున్న వాళ్ళు దాన్ని భరిస్తూ అలాగే ఉన్నారు.
యా
కానీ ఈరోజు జరిగినటువంటి దుర్ఘటన ద్వారానైనా ఈ విషయాలు, అంటే దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి విషయాల్ని మనం మాట్లాడుకోవాల్సిన అవసరము, నాకు పేరెంట్స్కి వివరించాల్సినటువంటి అవకాశం వచ్చింది కాబట్టి నేను ఈ విషయం గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నాను.
యా
ఈరోజు నిజంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఫస్ట్ వేసిన క్వశ్చన్ ఏంటి అని అంటే, ఆ అమ్మాయి చనిపోయినప్పుడు, చనిపోయిన తరువాత పోస్ట్ మార్టం అయినటువంటి వెంటనే ఎన్ని గంటలకు, ఈవినింగ్ ఎయిట్ ఫార్టీకి, నాకు తెలిసి క్రిమేషన్ ఆ టైంలో ఎవరు చేయరండి. సిక్స్ తర్వాత అంత్యక్రియలు జరపడం అనేది జరగదు.
జరగదు.
మహా అయితే మరీ లేట్ అవుతుంది అనుకుంటే ఎక్కడన్నా సెవెన్ లోపు కంప్లీట్ చేసేస్తారు, నెంబర్ వన్. రెండో విషయం ఏంటి అని అంటే, అనాథ శవాలైతేనే ఆ టైంలో ఎవరు ఉండరు కాబట్టి చేస్తారు.
Yeah
కానీ ఆ అమ్మాయి పేరెంట్స్ అక్కడే ఉన్నారు, వాళ్ళకి కనీసం వాళ్ళకి అమ్మాయిని చూపించేటటువంటి అవకాశం కూడా ఇవ్వలేదు వాళ్ళు, పోలీసులు ఇవ్వలేదు. తర్వాత పేరెంట్స్ అక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక క్వశ్చన్ క్వశ్చన్ కూడా సుప్రీంకోర్టు వేసింది, మూడు గంటలు పేరెంట్స్ని ఎందుకు వెయిట్ చేయించారు అని అడిగింది.
yeah
ఇది కీలకమైనటువంటి ప్రశ్న, దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతిదానికి అక్కడ ఉన్నటువంటి the great Kapil Sibal గారు ఒక మాట మాట్లాడుతున్నారు, దీన్ని రాజకీయం చేయకండి, దీన్ని రాజకీయం చేయకండి అని. రాజకీయ పరంగా నువ్వొచ్చు వాదించడానికి, కానీ ప్రజల పర తరపు నుంచి, బాధితురాల తరపు నుంచి అక్కడ అత్యున్నత న్యాయస్థానము, దేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి కూర్చొని ఉన్నాడు.
yeah
ప్రతిదానికి ఆయన అదే ఉద్ఘాటిస్తున్నాడు. అరే మేము అన్నీ సబ్మిట్ చేసాం కదండి, మీరు దీన్ని రాజకీయం ఎందుకు చేస్తున్నారు, రాజకీయం ఎందుకు చేస్తున్నారు అంటే అక్కడ ఎవ్వడు రాజకీయాలు చేయలా. అక్కడ వాళ్ళు మాట్లాడింది పరిపాలన గురించి, అధికారులను ప్రశ్నిస్తున్నప్పుడు, ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తున్నప్పుడు, పరిపాలన మీద ప్రశ్నిస్తున్నప్పుడు రాజకీయం అనేటటువంటి మాట ఇతని నోటి నుంచి ఎందుకు వస్తుంది అనేది నాకు అర్థం కానటువంటి క్వశ్చన్ నెంబర్ One.
Question.
రెండో విషయం ఏంటి అని అంటే క్లియర్గా అడిగారు, మూడు గంటల పాటు ఆ పేరెంట్స్ని ఎందుకు వెయిట్ చేయించారు అంటే, చూడండి అమ్మాయి మెడికో అండి, medical చదువుతున్న మెడిసిన్ చదువుతున్నటువంటి ఒక స్టూడెంట్కి సంబంధించినటువంటి పేరెంట్స్ మూడు గంటలు అనాథల్లాగా బయట వెయిట్ చేశారు ఆ అమ్మాయిని చూపించకుండా.
Yeah yeah
number one. అన్నిటికంటే ముఖ్యం ఫస్ట్ వేసినటువంటి క్వశ్చన్ ఏంటి అని అంటే, అసలు ఈ అమ్మాయిని ఆత్మహత్యని బయటికి చెప్పింది, వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుని చెప్పింది ఎవరు పట్టుకురండి.
yeah yeah
రెండోది, ప్రిన్సిపల్లో ఆత్మహత్య చేసుకుందనేటటువంటి ఆ యొక్క స్టేట్మెంట్ ఎలా ఇస్తాడు? మూడోది, మూడు గంటలు ఆ పేరెంట్స్ని ఎలా వెయిట్ చేయించారు కన్న బిడ్డని చూడనివ్వకుండా?
ఎందుకు వెయిట్ చేపించారు మెయిన్ థింగ్.
అంటే పేరెంట్స్కి రైట్స్ లేవా చూడడానికి?
యా,
అందులో ఆ అడ్డంకిచ్చింది, అడ్డుకున్నది ఎవరు? హాస్పిటల్ యాజమాన్యం. ఎందుకనంటే కోర్టులకైనా ఎవరికైనా ఆ హక్కు లేదు. ఎందుకంటే వాళ్ళకన్నా బిడ్డ, ఘోరం జరిగింది వాళ్ళ బిడ్డకి, వాళ్ళని ముందు ఫస్ట్ అలౌ చేయాల్సింది వాళ్ళని, వాళ్ళకి వాళ్ళని ఎందుకు ఆపేశారు?
అవును.
నెక్స్ట్ వెర్షన్ ఏంటి అని అంటే, రాత్రి ఎనిమిది నలభై ఐదు గంటలకి క్రిమేషన్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఇంకొకటి ఏంటంటే, ఇలాంటి కేసుల్లో ఎప్పుడూ కూడాను శవాన్ని కాల్చరు, దాన్ని ప్రిజర్వ్ అన్నా చేస్తారు లేదా సమాధి చేస్తారు.
యా
ఎందుకు అనంటే అది ఆల్రెడీ హైకోర్టు సుమోటోగా తీసుకొని విచారణలో ఉన్నటువంటి కేసుని అత్యవసరంగా, ఎమర్జెన్సీగా, అతివేగంగా క్షణాల్లో బూడిద చేసేశారు అనంటే సాక్ష్యాలను బూడిద చేశారు. ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళకి అర్థం కానటువంటి విషయము, పాపం తొందరపాటులోనో లేకపోతే ఆ యొక్క డిక్టేటర్షిప్ హోదాలోనో, డిక్టేటర్సు చాలా పెద్ద పెద్ద మిస్టేక్స్ చేస్తారు తెలుసా.
యా
వాళ్ళ యొక్క అహంభావంతో, అహంకారంతో, అధికారాన్ని నిలబెట్టుకోవాలన్నటువంటి అధికారం మీద ఉన్నటువంటి దుగ్ధతోటి చేయకూడని తప్పులల్లా చేసేది డిక్టేటర్సే.
అంటే ఏముందిలే అని నిర్లక్ష్యంగా కానివ్వండి అని చెప్పేసి అన్నట్టు కదా.
ఏముంది లే అని కాదు కాదు ఇక్కడ మేమే కదా, ఎవ్వడు మాట్లాడతాడులే, ఎవ్వడు నేను కదా తోపిక్కడ అనేటటువంటి ఆ యొక్క అధికార మదం అంటారు దాన్ని.
యా
అధికార కాంక్ష కాదు, అధికార మదం, అధికార మదంతో చేసినటువంటిది. అడిగేవాడు ఎవ్వడు లేడు అనుకున్నారు, వచ్చారు కదా అడిగేవాళ్ళు. ఫస్ట్ హైకోర్టు వచ్చింది, తర్వాత సుప్రీంకోర్టు వచ్చింది, ఇంకెవరు కావాలి నీకు అడగడానికి?
సుప్రీంకోర్టు వచ్చింది.
అయిపోలేదా? ఇంకొకటి ఇక్కడ నిజంగా పేరెంట్స్ ఇవాళ బిక్క చిక్కిపోయి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుంటున్నారు. ఏంటి అనంటే, అరే మా పిల్లలు ఇక్కడ చదువుతున్నారు అనంటే రేపొద్దున మా పిల్లల పరిస్థితి ఏంటి? ఇవాళ ఒక అమ్మాయి అత్యంత దారుణంగా కిరాతకంగా చంపబడితే తప్ప అక్కడున్న పేరెంట్స్ తెలుసుకోలేకపోయారా అక్కడ ఏ దారుణాలు జరుగుతున్నాయో? అక్కడ అసలు జనాలకి ఎవరికి తెలియదు అక్కడ ఏం జరుగుతున్నాయో. అక్కడ జరుగుతున్నాయని తెలిసినా కూడా ఆ కాలేజ్లో సీటు వచ్చినా కూడా అక్కడే చదివించారంటే గతి లేక చదివించారా, లేకపోతే మాకేం కాదు అనేటటువంటి భరోసాతోటి, లేదా ఏదో సామెత ఉంది నలుగురిలో నారాయణ గుంపులో గోవింద లాగా పిల్లల్ని మీరు కూడా అలాగే ఉండండి, ఏదో ఒకటి చదువుకుని బయటకు వచ్చేసేయండి, చదువుకుని మీరు వైద్యం అయితే చేసేసేయండి, బతుకుంటే వైద్యం చేయండి, లేకపోతే బతకపోతే ఇలాగే మీరు వైద్యం చేయించుకోండి పోండి అని పేరెంట్స్ పంపించారా?
హ్మ్. గుంపులో గోవింద.
ఇక్కడ అర్థం కాని సుప్రీంకోర్టు అడిగినటువంటి కీలకమైనటువంటి విషయంలో ఇవి ఈ పాయింట్ నాకు అర్థమైంది. పేరెంట్స్ ఎలా వదిలేశారు, ఇన్ని అకృత్యాలు జరుగుతున్నాయి అక్కడని ఎవరికి తెలియదా? ఇదే ఫస్ట్ టైమా? అమ్మాయి మాట్లాడితేనే వచ్చిందా? ఆ అమ్మాయి గొంతు ఎన్ని గొంతుకలు ఇలా నులిమేశారు? ఇది చెప్పండి నాకు ఫస్ట్. మనం ఆలోచించాల్సినటువంటి విషయం.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఆర్జీకర్ అంటే ప్రీవియస్ హిస్టరీ అనేది కూడా చూసుకుంటే ఫ్రమ్ టూ థౌజండ్ వన్ నుంచి ఇలాంటి మరణాలు, మిస్టరీ మరణాలు కూడా చాలా వరకు జరిగిన రికార్డ్స్లో కూడా ఉన్నాయి,
ఇరవై మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంటే నోరు విప్పనటువంటి జనానిది జనాన్ని చూసి మనం జాలిపడాలా, లేకపోతే అధికారం చలాయిస్తూ ఈ దాష్టీకాల్ని పెంచి పోషిస్తున్నటువంటి the great పొలిటీషియన్స్ని మనం ఈ ఉరిశిక్ష ఎవరికి వెయ్యాలి, ఎవరికి వేయాలి?
జరుగుతున్నాయి అన్నారు. హ్మ్.
కానీ ఇవాళ ఒక ఆడపిల్ల అత్యంత దయనీయంగా వీళ్ళ యొక్క నిర్ల ఒకళ్ళ నిర్లక్ష్యము, మరొకళ్ళ దౌర్జన్యము, ఈ రెండిటి మధ్య అతి దారుణంగా కిరాతకంగా ఒక ఆడపిల్ల బలైపోలేదా?
యాహ్!
సో ఈ ప్రశ్నలన్నిటికీ రేపొద్దున ఆ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
అండ్ ఇదే కాకుండా మీరు ఇందాక చెప్పిన పాయింట్లో ఈవినింగ్ ఎయిట్ థర్టీ కల్లా క్రిమేషన్ అనేది చేసేసారు. కాకపోతే ఆ క్రిమేషన్ చేసే ముందు అక్కడ మూడు శవాలు అనేది కూడా ఉన్నాయి. సో అంత ఎమర్జెన్సీగా చేయాల్సిన అవసరం ఏముందని చెప్పి డాక్ అంటే వాళ్ళ డాడ్ చెప్పారు.
ఆ అసలు ఇది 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 ఎగ్జాక్ట్లీ సుప్రీంకోర్టు కూడా దాన్ని ఉదాహరించింది కదా.
యాహ్! దాన్ని పాయింట్ తీసుకున్నారు.
అక్కడ మూడు శవాలు అక్కడ ఉండగా, అంటే ముందర ఆల్రెడీ ఆ టైమింగ్స్ పెట్టి ఉంటారు, అవి పక్కన పెట్టి మరి మా అమ్మాయిది చేసేశారు అని చెప్పేసి అని, అంటే నేను చెప్పాను కదా, సాక్ష్యాలను కాల్చి బూడిద చేశారు.
ఆ! హ్మ్.
కాల్చి బూడిద చేయడానికి అక్కడ మిషన్ ఇది దాన్ని వాడుకున్నారు అనమాట. అక్కడ జరిగినటువంటి విషయం అది. అడిగేవాడు ఎవ్వడు లేడు అనుకున్నాడు, వచ్చాడు, వస్తాడు, భగవంతుడికి ఏదో ఒక రూపంలో వస్తాడు, మనం అదే మాట్లాడుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే ఎఫ్ఐఆర్ ఎప్పుడు నమోదైంది? అసలు ఎప్పుడు నమోదవ్వాలి ఎఫ్ఐఆర్? ఎప్పుడు నమోదు? ఎప్పుడైతే ఆ అమ్మాయి రక్తపు మడుగులో ఉందో ఆ నిమిషానే కంప్లైంట్ ఎక్కడి నుంచి వెళ్ళాలి?
ఎఫ్ఐఆర్ అనేది కం కంప్లీట్.
ఆ కాలేజ్ ప్రిన్సిపల్ నుంచి వెళ్ళాలి. ఓకే, వాడిచ్చిన దిక్కుమాలినవాడు దిక్కుమాలిన స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడు? సూసైడ్ చేసుకుందని ఇచ్చాడు.
సూసైడ్.
అంటే జనాలంతా ఎర్రి పుష్పాల, నాకు అర్థం కాక అడుగుతాను. వాడు చెప్పాల్సింది చెప్పాడు, జనం నమ్మేస్తారు. అంటే ఇలాంటివి ఎన్ని నమ్మించారో ఇన్ని సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఎన్ని వేల మంది, ఎన్ని వందల మంది యొక్క దాష్టీకాలను నమ్మించారో. అక్కడ ఆర్గాన్స్ ట్రాఫికింగ్ జరుగుతుంది అనేది ఒక భయంకరమైనటువంటి వాస్తవం. మరి ఇన్ని జరుగుతుంటే నాకు అర్థం కాలేదు, ఈ సోకాల్డ్ మేధావులందరూ ఎవరన్నా డైట్ డైట్ గురించి ఎవరన్నా మాట్లాడుతున్నారంటే పుంకాను పుంకాలుగా దిగిపోయి, బ్యాచ్లు బ్యాచ్లు దిగిపోయి, వారాల తరబడి డిస్కషన్లు పెట్టి వాళ్ళ జీవితాలు నాశనం చేసి అవతల వారేస్తారు. లేదా చిన్న గోరంత ఇష్యూ ఎక్కడన్నా చిల్లర విషయాల మీద గంటల గంటలు డిస్కషన్స్ పెట్టేటటువంటి మీడియా, డిస్కషన్స్లో మాట్లాడే వాదనలు గెలిపించుకునేటటువంటి సోకాల్డ్ మేధావులకి ఇరవై మూడు సంవత్సరాల నుంచి కొంతమంది మేధావులు మాట్లాడతారు, అక్కడెక్కడో ఏదో జరిగితే నేనే కాపాడా, ఇక్కడెక్కడో ఏదో అయితే నేనే కాపాడా, నేనే చేశా అనే మేధావి, ప్రపంచం మొత్తం ఉన్నటువంటి మేధావులు ఎక్కడ ఏ సంఘటన జరిగి విజయవంతమైనా నేనే ఉన్నా, ఎంక్వైరీలో నేనే ఉన్నా, దాన్ని నేనే బయటికి తీసా అని మాట్లాడేవాళ్ళు, ఈ మేధావులందరూ వీటిని ఎందుకు బయటికి తీయలేదు ఇన్ని సంవత్సరాలు అనేది నాకు చాలా పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది.
యా.
తరువాత ఇంత జరిగినా కూడా ఈ మేధావులు ఎక్కడ ఒక్క మాట మాట్లాడలేదు. ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఇన్ని రోజుల తర్వాత మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడు, మనం కూడా ఒకటి వేస్తే పోలేదా అన్నట్టుగా మాట్లాడుతున్నారా? బాధ్యతాయుతమైనటువంటి ఆ యొక్క చర్యలు ఎవరికి ఉన్నాయి? ఎవ్వరికీ లేవు. కాబట్టే ఇవాళ ఇంత నిర్లక్ష్య ధోరణి ఎవరిలో ఉంది? జనంలో ఉంది. ఆ జనంలో ఉన్నటువంటి నిర్లిప్తత, నిర్లక్ష్య ధోరణిని నిజంగా చెప్తున్నాను, ప్రకృతి అస్సలు బేర్ చేయలేదు. ఇరవై మూడు సంవత్సరాలు వెయిట్ చేసినటువంటి ఆ యొక్క ధర్మము ఇవాళ పైకి లేసింది. చూద్దాం, కపిల్ సిబల్ గారు యొక్క రాజకీయం గెలుస్తుందా, లేకపోతే సుప్రీంకోర్టు ధర్మాసనం అద్భుతమైనటువంటి తీర్పు ఏమిస్తుంది అనేది నేను కూడా వెయిట్ చేసి చూస్తున్నాను.
యా
రేపు గురువారానికి తీర్పును వాయిదా వేశారు. ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాల్సింది ఏంటి అని అంటే, సాగినంత కాలం నా అంతవాడు లేదందరు, సాగకపోతే ఊరక సతికిల్లబడిపోదురు.
యా
ఓకే, జగమెరిగిన సత్యం.
జగమెరిగిన సత్యం.
ఇవాళ అన్ని వైపులా అష్టదిగ్బంధంలాగా అక్కడ చూస్తేనేమో లోకల్గా హైకోర్టు చెక్ పెట్టేసింది, ఇక్కడ చూస్తే సుప్రీంకోర్టు, ఓ పక్క సిబిఐ, సుప్రీంకోర్టు, హైకోర్టు, ఇప్పుడు నేషనల్ టాస్క్ ఫోర్స్ అని చెప్పేసి అని ఆ డాక్టర్స్కి ఇది ఇది ముఖ్యంగా మనం discuss చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
సెక్యూరిటీ డాక్టర్స్కి సపరేట్ దగ్గర. Yeah right.
ఇవాళ డాక్టర్స్, మెడికోస్ అందరూ కూడా, ప్రత్యేకించి ఆడపిల్లలు, ఎందుకంటే మా ఇంట్లో నా ఫ్రెండ్స్ పిల్లలు డాక్టర్స్ ఉన్నారు, medicos ఉన్నారు కాబట్టి ఆ కష్టాలు ఆ బాధలు ఏంటో నేను వింటున్నాను కాబట్టి నాకు తెలుసు.
Yeah
వీళ్ళకి సెవెంటీ టూ అవర్స్ ఏకధాటిగా వేసేస్తారు, డ్యూటీ వేసేస్తారు.
డ్యూటీ అనేది వేస్తూ ఉన్నారు. యా
ఆ డ్యూటీ వేసేటప్పుడు అండి ఒక్కొక్కరు చెప్తారు ఏడెనిమిది ఫ్లోర్లు ఉంటాయంటండి.
బిల్డింగ్స్. ఏడెనిమిది ఫ్లోర్లు ఉంటే ఆ ఏడెనిమిది ఫ్లోర్లు ఎన్నిసార్లు వీళ్ళు పిలిచినా, ఎందుకంటే ఏడు ఫ్లోర్లలో వీళ్ళే ఉంటారు డ్యూటీ డాక్టర్స్.
ఓకే.
ఓకే, ఫ్లోర్కి ఒకళ్ళని ఏం పెట్టరండి అక్కడ, ఎందుకంటే వీళ్ళు ఎంత వాడుకోవాలో అంత వాడేసుకుంటారు. ఎందుకు మా ఎందుకంటే ట్రైనింగ్ పేరుతోటి జీతం భత్యం లేనటువంటి జీతగాళ్ళు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకు ఒక నలభై వేలు యాభై వేలు జీతాలు ఇస్తున్నాము అని చెప్పేసి అని రాయించుకొని మళ్ళీ తిరిగి నలభై జీతం మాత్రం వీళ్ళకి బ్యాంక్ అకౌంట్లో పడేది యాభై వేలు, మళ్ళీ నలభై వేలు క్యాష్ తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేసేయాలంటే రిటర్న్ ఇచ్చేయాలి. కేవలం పదివేలు మాత్రమే ఇలా గొడ్డు చాకిరీకి వాళ్ళు నెలకి సంపాదించుకునేది. మళ్ళీ ఇక్కడి నుంచి పేరెంట్స్ ప్రతి నయా పైసా ఇక్కడి నుంచి పంపించాలి. రాష్ట్రం దాటినటువంటి ఆడపిల్లలండి, అక్కడ ఉండేటటువంటి రెంట్లు ఎంత ఉంటున్నాయి, వాళ్ళు చదువుకునేటటువంటి పేరెంట్స్కి దూరంగా ఉంటారు, ఒంటరితనంతో ఉంటారు, హాస్టల్స్లో ఉంటారు. హాస్టల్స్లో ఉండలేని వాళ్ళు బయట అపార్ట్మెంట్స్ తీసుకొని ఉంటున్నారు. వాళ్ళ వాటి రెంట్స్ వీళ్ళు వీళ్ళకి ఇక్కడ ఏదైనా జరిగిందంటే చెప్పుకోవడానికి పేరెంట్స్కి దూరంగా ఉంటారు. వాళ్ళు చెప్పుకోవాల్సింది ఎవరికి? ఫ్రెండ్స్కి మాత్రమే చెప్పుకోవాలి.
ఫ్రెండ్స్కి మాత్రమే.
ఇంకొకటి ఏంటంటే seventy two hours thirty two hours వేస్తున్నారు అని అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటి? వాళ్ళకి చాలామంది నేను చెప్పాను కదా, మా నా ఇంట్లోనూ నా చుట్టుపక్కల ఫ్రెండ్స్ పిల్లలు కూడా ఉన్నారు.
యా యా
వాళ్ళు చెప్పేది ఏంటి అని అంటే వీళ్ళకి ప్రొఫెసర్స్ ఉంటారు చూసారా, గ్రడ్జ్ అంటండి వీళ్ళ మీద.
అవును.
వాళ్ళ మాట వినకపోతే వీళ్ళని ఇష్టం వచ్చినట్టు ఇలాంటి పనిష్మెంట్లతోటి అతి పైశాచికంగా పనిష్ చేస్తున్నారు. ఇవాళ నిజంగా నేషనల్ టాస్క్ ఫోర్స్ పెట్టడం అనే దానికి ఫస్ట్ హర్షాన్ని వ్యతిరేకం వ్యక్తం చేసింది నేను. మనసు ఎంత సంతోషంతో ఉందంటే ఎన్టీఎఫ్ఓ నేషనల్ టాస్క్ ఫోర్స్ ఎంత నిజాయితీగా నిబద్ధతగా పనిచేస్తుందో చూడాలి. ఎందుకంటే అందుట్లో మన హైదరాబాద్కి సంబంధించిన ఏఐజీ ఎండి నాగేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు, తర్వాత ఇంకొక ఆయన శ్రీనివాస్ గారు ఉన్నారు.
నాగేశ్వర రెడ్డి గారు, శ్రీనివాస్ గారు ఉన్నారు.
సో వీళ్ళు తెలుగు వాళ్ళే, మన వాళ్ళు, మన పిల్లల్ని మన ఆడపిల్లలకి సంబంధించి, ఎందుకంటే వీళ్ళకి ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, ఒక ఆయన ప్రభుత్వం దాంట్లో చేస్తున్నాడు, ఒక ఆయనకి కార్పొరేట్ హాస్పిటల్ ఉంది. కానీ వీళ్ళు కనీసం ఒక బాధ్యతని, ఇవాళ వీళ్ళ మీద పెట్టినటువంటి బాధ్యత ప్రభుత్వంలో వీళ్ళకి ఇచ్చిన పదవి కాదండి. కొన్ని వేల మంది మెడికోల్ యొక్క జీవితాలు, ఆడపిల్లల మాన ప్రాణాలు ఇవాళ వీళ్ళ వాటి యొక్క భద్రతకి సంబంధించినటువంటి అంశం వీళ్ళ చేతుల్లో ఉంది.
యా
అది వీళ్ళు చాలా గుర్తించి బాధ్యతాయుతంగా చేయాల్సినటువంటి అవసరం అయితే ఈరోజు చాలా ఉంది. నిజంగా వాళ్ళకి పెట్టే టార్చర్లు ఏంటి అని అంటే వీళ్ళు ఆ వాష్రూమ్స్ ఉండవు సరిగ్గా.
అవును.
ఎంత భయంకరమైన విషయం, డే అండ్ నైట్ అండి వాళ్ళు డ్యూటీలు చేస్తున్నప్పుడు మా వాటర్ తాగితే వాష్రూమ్కి ఎక్కడ వెళ్ళాల్సి వస్తుందోనని వీళ్ళు గొంతు మాత్రమే తడుపుకుంటారు తప్ప సఫిషియంట్ మనకి చెప్తారు మళ్ళీ వీళ్ళు రోజుకి ఇన్ని లీటర్ల వాటర్ తాగండి, టైంకి అన్నం తినండి, సన్లైట్కి ఉండండి, ఇంకొకటి ఉండండి. నేను అడుగుతున్నానండి ఈ మెడికోస్ అందరినీ పాపం అడగండి, సన్లైట్ అంటే ఏంటో వాళ్ళకి తెలిసేమో. ఎందుకంటే డే అండ్ నైట్ డ్యూటీలు వేస్తారు, ఆ తర్వాత డే ఎలా ఉంటుందో నైట్ ఎలా ఉంటుందో తెలియక అలసి సొలసి పడిపోతారు. నేను ఇట్లాగే ఒక మా ఫ్రెండ్ వాళ్ళ పాపను అడిగాను అనమాట, ఏమ్మా నీకు అసలు బా అసలు ఎంత ఎంత చక్కగా ఉండే పిల్ల ఎలా అయిపోయిందో. ఏంటి నాన్న అంటే, అంటే అక్కడ ఉన్న వంట మనిషి అతి భయంకరంగా పెడుతుంది మాకు, ఎందుకంటే మన రాష్ట్రం కాదు వేరే రాష్ట్రానికి సంబంధించిన వంటలు అని అంటే, అట్లా కాదు నాన్న, నీకేది ఇష్టమో వచ్చిన తర్వాత చెప్పు, నువ్వు చేయించుకోవచ్చు కదా పనమ్మాయితో అంటే, ఏంటంటే వచ్చిన తర్వాత వాళ్ళతో చెప్పి చేయించుకునేంత ఓపిక మాలో ఉంటుందా? ఎప్పుడు ఈ రూమ్కి వెళ్ళిపోతామా, ఎప్పుడు పడుకునేసేద్దామా, పడుకుని కన్ను కన్ను మీద కంటి మీదకి కునుకు ఇలా వాలిపోతూ ఉంటే కళ్ళు ఎప్పుడు మూసేసుకొని పడుకునేద్దామా, కనీసం తినేటటువంటి ఓపిక కూడా వాళ్ళకు ఉండట్లేదు.
పడుకుందామా అని. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా రైట్.
బలమైనటువంటి ఆహారాలు ఏం తీసుకోవాలో మనకి సజెషన్ ఇస్తారు, కానీ వాళ్ళకి ఆ వెసులుబాటు లేదు, సరైన ఆహారం లేదు, నిద్రలు లేవు, వాళ్ళకి సంబంధించినటువంటి ఆ యొక్క ఫెసిలిటీస్ లేవు. ఆడపిల్లలు వాళ్ళ చిత్రవద ఎవరైనా అనుభవిస్తున్నారంటే మెడికోస్.
అండ్ ఫస్ట్ ఇయర్లో మీరు చెప్పినట్టు ఆ ఫస్ట్ ఇయర్లో ఉన్నంత నరకం మరెక్కడా ఉండదని తర్వాత కాకపోతే ఫస్ట్ యా
ఫస్ట్ ఇయర్ నుంచి మొదలు పెడితే వీళ్ళు ఎన్ని సంవత్సరాలు చదువుతారో, ఈ ఫస్ట్ ఇయర్ తర్వాత పీజీ, పీజీ తర్వాత దాంట్లో స్పెషలైజేషన్, స్పెషలైజేషన్ తర్వాత సూపర్ స్పెషలైజేషన్, ఈ దాని తర్వాత పిహెచ్డీలు, దాని తర్వాత డాక్టరేట్లు, దా ఏది ఉన్నా వీళ్ళ బతుకు ఇట్లనే గడిచిపోతుంది.
సూపర్ స్పెషలైజేషన్.
చూద్దాము, ఈ సంఘటనతోటైనా వీళ్ళకు ఒక మంచి భవిష్యత్తు రావాలని మాత్రం ఆకాంక్షిద్దాం.
కానీ ఒక డాక్టర్గా అయితే నేను ఒక వేరే వాళ్ళతో మాట్లాడినప్పుడు సో డాక్టర్స్ చెప్తున్నది ఏంటంటే మా సెక్యూరిటీ పర్పస్గా ఒక యాక్ట్ అనేది తీసుకొని వస్తే చాలు అని వాళ్ళు అడుగుతున్నారు. అది ఒక్కటే తప్ప ఏం అడగట్లేదు వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ. నేను అంటే ఇక్కడ రెండు both sides of the coin ఉన్నాయి.
యా
ఇక్కడ దయచేసి మీరు ఎవరు ఏమనుకోవద్దండి, మాట్లాడుతున్నాను. చాలా గవర్నమెంట్ హాస్పిటల్స్లో నేనే డాక్టర్స్ని రిక్వెస్ట్ చేసి ఆ తర్వాత నా వల్ల కాక అరచిన క్షణాలు ఉన్నాయి. ఈ పేషెంట్స్ వస్తూ ఉంటారు, విపరీతంగా ఎమర్జెన్సీ కేసులు వస్తే నిర్లక్ష్యం చేసినటువంటి గవర్నమెంట్ డాక్టర్స్ ఉన్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్లో ఇది జరగదు, ఎందుకంటే వాళ్ళకి డబ్బు కావాలి, అటెన్షన్ కావాలి, అన్నీ కావాలి.
యా
కానీ ఇక్కడ నిర్లక్ష్యం చేసినటువంటి డాక్టర్స్ని కూడా నేను చూశాను. కానీ నిబద్ధతగా పనిచేసేటటువంటి డాక్టర్స్ మీద దౌర్జన్యం చేయటాన్ని మాత్రం నేను ఎప్పటికీ ఖండిస్తాను.
yeah
ఎందుకంటే డాక్టర్ లేకపోతే నీ ప్రాణం ఎక్కడుందయ్యా? డాక్టర్ కాపాడకపోతే మనం లేము.
right
doctor is భూమి మీద ఉన్నటువంటి దేవుడితోటి నేను పోలుస్తాను, నేనైతే మాత్రం అందరూ అదే పోలుస్తారు.
yeah
అటువంటి డాక్టర్స్ని మనం పూజించవలసినటువంటి డాక్టర్స్ని డాక్టర్స్ కూడా అలా చేయొద్దు పేషెంట్ల పట్ల. అలాగే ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దౌర్జన్యాలు అనేవి మాత్రం నిజంగా బిక్కుబిక్కుమంటూ వాళ్ళ చేతుల్లో ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఉండాల్సినటువంటి పరిస్థితులు, వీటన్నిటి నుంచి బయటకు వచ్చి ఒక మంచి వాతావరణము, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణము ఈ ఆరోగ్యశాలల్లో ఉండాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో నిజంగా thank you so much ma'am. Updates ఎంత క్లియర్గా అండ్ మన తెలుగు ప్రేక్షకులకు కూడా అర్థమయ్యేటట్టు చాలా క్లారిటీగా చెప్పేశారు. Thank you so much. So అది గైస్, మరి అప్డేట్స్ ఏంటో మనకు అర్థమైపోయింది కదా. సుప్రీంకోర్టు ఎన్నో కీలకమైన వ్యాఖ్యలు అనేది కూడా చేసింది అండ్ దీని హీరింగ్ అనేది కూడా మరి గురువారం రోజు కూడా ఉండబోతుంది. మళ్ళీ మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.